అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి, మదనపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు షాజహాన్ బాషా గారు నిన్న రామసముద్ర మండలం పర్యటనలో భాగంగా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు స్వచ్ఛందంగా వేలాదిగా తరలి రావడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఏమాత్రం ఎవరు ప్రచారం చేయకున్నా కూడా సొంత కార్యక్రమం మాదిరిగా ప్రతి విలేజ్లో కూడా బ్రహ్మరథం పట్టినారు. నిన్న చూస్తా ఉంటే ఆనందం తట్టుకోలేకపోయిన పరిస్థితి. కార్యకర్తలు ప్రభుత్వం మీద ఏ విధంగా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు అనేది నిన్న వచ్చిన తండోపతండోలుగా జనాల్ని చూస్తా ఉంటే అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి నాంది నిన్న జరిగిన పర్యటనలో రామసముద్రం పర్యటన. అదేవిధంగా అధిష్టానం నిర్ణయించిన షాజహాన్ బాషాకు నియోజకవర్గంలో ప్రతి నాయకుడు, కార్యకర్త సంయుక్తంగా పాల్గొని విజయవంతంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఏ విధంగా రాష్ట్రంకి అవసరమో, మదనపల్లి నియోజకవర్గానికి షాజహాన్ బాషా కూడా ఎమ్మెల్యే కావడం అంతే ముఖ్యం. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకు, ప్రతి మతానికి, కులానికి అతీతంగా ఆయన ఇంతకు ముందు సేవ చేశాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా చాలా ఆప్యాయంగా ప్రతి ఒక్కరికి పలకరిస్తూ ఆయన విజయానికి సహకరించండి, మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం సహకరించండి అని ప్రతి ఒక్క కార్యకర్తను కూడా వేడుకుంటున్నారు. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త అందరూ చంద్రబాబు నాయుడుని చూసి ఈ షాజహాన్ బాషాను అఖండమైన మెజార్టీతో గెలిపించడానికి మీ అందరి సహకారం అవసరం. తప్పకుండా మీరు కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను కూడా దాదాపు 45 రోజులు పూర్తిగా ప్రచార కార్యక్రమంలో నిమగ్నమై నా వంతు సహకారాలు అందించి మదనపల్లి రూరల్ మండలంలో కూడా ఎక్కువ శాతం పోలు తెలుగుదేశం పార్టీకి ఓటు పడే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా మా పంచాయతీలో కానీ, కొన్ని వార్డులలో కానీ, మా బంధువర్గాల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేసి మదనపల్లి నియోజకవర్గంలో ఎప్పుడు ఎవరికి రానంత భారీ మెజార్టీతో షాజహాన్ బాషా కట్టబెట్టడానికి ప్రతి ఒక్క కార్యకర్త కంకణం కట్టుకున్నారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మదనపల్లిలో ఏ సామాజిక వర్గానికి ఏ విధంగా తోడ్పాటు అందించాలి, ఏ విధంగా ఎవరికి ఏం సేవ చేయాలి, ఏ విధంగా ఒక ప్రతి కులాన్ని పైకి తీసుకొని రావాలనే ఒక మంచి ఆలోచన ప్రణాళికబద్ధంగా షాజహాన్ బాషా ముందుకు పోతున్నారు. కాబట్టి అందరం కుల మతాలకు అతీతంగా అందరూ సంయుక్తంగా ఆయన గెలుపు కృషి చేయాలని, చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై షాజహాన్ బాషా.